Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అపరంజి ఒక అమ్మాయి బరువైన కథ ఎపిసోడ్ ఫోర్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? ముఖ్యంగా శ్రీధర్ కొడుకునే వంపు సొంపులు ఊరిస్తున్నాయి. ఇక ఆగలేక ఆకలిగా హత్తుకున్నాడు. కట్ చేసే టూ అవర్స్ తర్వాత అసలేంటి ప్రాబ్లం అని అడిగింది కేతిక. బెడ్ పై కూర్చొని బెడ్షీట్ నిండా కప్పుకున్నాయి. ఏం ప్రాబ్లం? నాకే ప్రాబ్లం లేదు అన్నాడు శ్రీధర్. మరి అని ఇక అడగలేకపోతుంది ఆమె. ఇంకొకసారి ట్రై చేద్దామా అడిగాడు శ్రీధర్. నో, ఇప్పటికే నాలుగు సార్లు, ఇక నా వల్ల కాదు అంటుంది ఫేస్ మార్చుకొని కోపంగా. ఇక అక్కడ ఉండలేక ఉండడానికి ఇన్సల్ట్గా అనిపించడంతో ఓకే ఇక నేను వెళ్తాను అంటూ డ్రెస్ చేసుకుని బయటికి వచ్చేశాడు. బయటికి వచ్చి సుమన్కి కాల్ చేశాడు. నాది నైట్ షిఫ్ట్, ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు. ఓకే క్యారీ ఆన్ అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేసి వేరే ఫ్రెండ్తో బార్కి వెళ్ళి లేటుగా ఇంటికి వచ్చాడు. ఎంత డిస్టర్బ్ అయ్యిందంటే మాటి మాటికి కేతికాతో గడిపిన టైం గుర్తుకు వస్తుంది. దీనితో బాగానే ఉంటాను, ఒక్క రోజులో ఆరు శైలనైనా అసలు అలసటే రాదు. కానీ కేతిక విషయంలో ఛ, ఏమనుకుందో నా గురించి. లోపలికి వచ్చేసరికి అప్పి బెడ్పై కూర్చొని ఉంది. ఇంకా పడుకోలేదా కోపంగా అడిగాడు. నిన్న పడుకుంటే తిట్టావు కదా బావా అంది అప్పి. అది నిజమే అది నిజమే అనుకున్నాడు. ఒకసారి దీంతో ట్రై చేస్తే అని మనసులో అనుకున్నదే ఆలస్యం, వెంటనే డోర్ లాక్ చేశాడు. గంట తర్వాత హ్యాపీగా కళ్ళు మూసుకున్నాడు. తనతో ఏ ప్రా తనలో ఏ ప్రాబ్లం అని కన్ఫర్మ్ చేసుకుంటూ శ్రీధర్. ఇదంతా భయం వల్ల రా అన్నాడు సుమన్. నేనేం భయపడలేదు మామ, డేర్గానే ఉన్నాను అన్నాడు శ్రీధర్. నువ్వు భయపడ్డావని కాదు, మనకు తెలియకుండానే కొత్త ప్లేస్లో భయం కలుగుతుంది. ఎవరైనా వస్తారేమో, ఏమైనా చూస్తారేమో అని మన మనసుకి మనకి లో భయం ఉంటుంది, మనకి అర్థం కాదు. ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్లో. నువ్వే కాదు ఆ అమ్మాయికి కూడా అలాగే ఉండొచ్చు, అందుకే వర్కౌట్ అవ్వలేదు అన్నాడు. ఆ అమ్మాయి బాగానే కోఆపరేషన్ చేసింది, నాకే ఏమైందో అర్థం కాలేదు. మళ్ళీ రాత్రి బాగానే ఉన్నాను మీ సిస్టర్తో అంటూ ఆగిపోయాడు శ్రీధర్. ఒరే పిచ్చోడా, ఇల్లు నీ సొంతం, నీ భార్య నీ సొంతం, నీ సొంతం అనే ఈ రెండు ఆలోచనలు చాలు పీస్ఫుల్గా ఉండడానికి. కానీ అక్కడ ఈ రెండు నీవి కావు, అందుకే తెలియని భయం మనసులో ఉండి ఇలా సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది. మీరు ఇద్దరు మెంటల్గా ప్రిపేర్ అవ్వండి, నెక్స్ట్ ప్లేస్ మార్చండి.
అన్నాడు సుమన్. ఆ కేతికకు ముఖం చూపించాలంటే మనసు ఒప్పుకొని చావడం లేదు. ఎక్కడికైనా వెళ్దామంటే భయంతో రానంటుంది అన్నాడు. నీకంటే ఆ అమ్మాయే నయం, ఇంకా ఒప్పుకుంది. నువ్వైతే అస్సలు ఒప్పుకునేవాడివే కాదు. నెక్స్ట్ గెస్ట్ హౌస్లో ప్లాన్ చెయ్యి. ఎందుకు వర్కౌట్ అవ్వదో నేను చూస్తా. అప్పుడు నువ్వే హ్యాపీగా షేర్ చేసుకుంటావు అన్నాడు సుమన్. ఫ్రెండ్ ఎంగేజ్మెంట్ ఉందని ఇంట్లో అబద్ధం చెప్పి రెండు రోజులు బయటికి వెళ్ళాడు శ్రీధర్. కేతిక గెస్ట్ హౌస్కి రావడానికి ఒప్పుకోవడంతో. వన్ డే తర్వాత రాత్రి పది గంటలకు ఇంటికి వస్తూనే అప్పిని తిట్టడం మొదలుపెట్టాడు శ్రీధర్. అది కారణం లేకుండా. ఏమైంది బావా, వచ్చినప్పటి నుంచి తిడుతున్నావు, నేనేం తప్పు చేశాను అంది. నువ్వు కాదే తప్పు చేసింది నేను, నిన్ను చేసుకున్నాను కదా అదే తప్పు అన్నాడు. ఎందుకలా అంటావు బావా, ఇప్పుడు నేనేం తక్కువ చేశాను మీకు అంది. నువ్వు ఎక్కువే చేశావు, నీ అవతారం చూడు ఎలా పెంచుకున్నావో ఒళ్ళు. ఎంతో అందమైన అమ్మాయి వస్తుందనుకున్నా నాకు పెళ్ళాంగా, కానీ నీలాంటి దాన్ని చేసుకొని నా జీవితంలో ఇక నాకు ఏడుపే మిగిలింది అంటూ రూంలోకి వెళ్ళిపోయాడు. ఈసారి అడ్డు రావడానికి అత్తయ్య మామయ్య కూడా లేరు ఇంట్లో. ఊరిలో పెళ్లి ఉందని సాయంత్రమే వెళ్ళారు. రెండు రోజుల వరకు రారు. అప్పి ఏడ్చుకుంటూ ఆయనకి బేజ ఆయనకి భోజనం తీసుకెళ్తుంది రూమ్కి. అంతలో స్నానం చేసి నాకు భోజనం వద్దు, ముందు డోర్ లాక్ చేసి ఇలా రా అన్నాడు. తను డోర్ లాక్ చేసి రాగానే అప్పి మీద కోపంగా పశు బలాన్ని ప్రయోగించి తన వాంఛ తీర్చుకున్నాడు. అలాగే అతని డౌట్స్ కూడా. అసలు తన ఫ్రస్ట్రేషన్కి కారణం తానే. గెస్ట్ హౌస్లో కూడా వర్కౌట్ అవ్వలేదు. దాంతో కేతిక తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. పడుకున్న శ్రీధర్కి కేతిక అన్న మాటే గుర్తొచ్చింది. అసలు నువ్వు మొగాడివేనా? అంతే, ఎక్కడలేని ఏడుపు వచ్చేసింది. నేను మొగాడిని అని చెప్పాలని ఉంది. నా భార్యతో నేను హ్యాపీగా ఉన్నాను. కానీ ఎలా చెప్పగలడు? తనకి పెళ్లి కాలేదని బ్యాచిలర్నని చెప్పాడు కదా. ఎలాగైనా నిరూపించుకోవాలి. మరోసారి కేతికాను ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అనుకుంటూ మరొకసారి అప్పి పైన పడ్డాడు. బావా, మా చెల్లి తమ్ముడు వస్తున్నారు రేపు అంది ఒక గంట తర్వాత. నేనేం చెయ్యాలి వాళ్ళు వస్తే అన్నాడు. మీరు గదిలో ఉన్నప్పుడు మాత్రమే తిట్టండి, వాళ్ళ ముందు మంచిగా ఉండండి, అంతకు మించి నేను ఏమీ అడగను అంటుంది అటు తిరిగి పడుకొని.
పడుకున్న మాటే కానీ అంతకు ముందు రోజు తన బ్యాగ్ సర్దుతుంటే కనిపించిన చిన్న ప్యాకెట్స్ అవి చూడగానే తనకు చాలా బాధ అనిపించింది. కానీ నేను నిన్ను భరించాలి మా చెల్లి తమ్ముడి కోసం. వాళ్ళు ఒక స్టేజికి వచ్చాక మీకు దూరంగా వెళ్ళిపోతాను అనుకుంటూ కళ్ళు మూసుకుంది పప్పి. తన కన్నీళ్లు ఎవరికీ కనిపించనివ్వలేదు. అత్తమామ మీద అభిమానం, వాళ్ళు లేకుంటే తనేమయ్యేదో ఆ కృతజ్ఞతతో శ్రీధర్ని కాపాడుతుంది అప్పి. దే ఆడవాళ్లకు భూదేవంత ఓర్పు ఉంది అంటారు. అక్షరాల పప్పి విషయంలో అది నిజం. నెక్స్ట్ డే తమ్ముడు చెల్లెలు వచ్చేశారు హాస్టల్ నుంచి. రెండు రోజులు హాలిడే అవ్వడంతో వాళ్ళని బాగా రిసీవ్ చేసుకున్నాడు శ్రీధర్. సరదాగా కబుర్లు చెప్పాడు. బయటి నుంచి వాళ్ళకి కావాల్సినవి తెచ్చి ఇచ్చాడు. ఆ రోజు సాయంత్రం కేతికాతో కలిసి బయటికి వెళ్లే ప్లాన్ వేసుకున్నాడు. కేతిక ఎంతకు ఒప్పుకోలేదు. లాస్ట్ ఛాన్స్ అని చెప్పి ఒప్పించాడు శ్రీధర్. ఇదండి ఇదండి ఇవాళ స్టోరీ. ఈ స్టోరీ ఎలా ఉందో మీ ఒపీనియన్ చెప్పండి. కాస్త రొమాన్స్ ఎక్కువగా ఉంది కానీ తర్వాత సీరియల్లో చాలా మార్పు వస్తుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.